అందరికీ నమస్తే, నేను Vijaya. Welcome to voice of Vijayalakshmi. ఇంతకుముందు వీడియోలో నేను మామిడికాయ తురుము తీసి పెట్టుకున్నాను కదండి. దాంతో ఏ ఏ వంటకాలు చేసుకోవచ్చో ఈజీగా చూపిస్తాను అని చెప్పాను కదా. ఇదైతే వెల్లుల్లి, పచ్చిమిర్చి, మిరియాలు దంచి రెడీ చేసి పెట్టుకున్నాను. మిరియాలు అయితే అప్పటికప్పుడు దంచుకుంటేనే ఫ్లేవర్ బాగుంటుంది. మనం పొడి చేసి పెట్టుకుంటే అంత రుచిగా ఉండట్లేదు. ముందుగా తాలింపు వేసుకోవాలి. ఆవాలు వేడెక్కి అదే చిటపటలాడాక తాలింపు వేస్తాను నేను. మామూలుగా చారుకు తాలింపు పెట్టుకుంటాం కదా, అలాగే ఈ తురుము తీసి పెట్టుకుంటే మనకు సంవత్సరం అంతా నిలవ ఉండాలని ఏమీ లేదండి. ఎక్కువ నిల్వ చేసినవైతే నేనేం పెద్ద ఇష్టపడను. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తినేవే, ఫ్రెష్గా ఏ సీజన్కి ఆ సీజన్వే తినటానికి ఇష్టపడతాను. ఈ మామిడికాయలు ఒక 5-6 కాయలు ఉన్నాయి కాబట్టి ఒక నెలలో కంప్లీట్ చేసే, ఒక నెలలో అయిపోతుంది మనకి ఇదంతా గుజ్జంతాను. ఎక్కువ రోజులైతే సంవత్సరాలు సంవత్సరాలు అయితే ఏమీ పెట్టను నేను. మళ్ళీ ఇంకో సీజన్లో ఏ ఉసిరికాయలు ఇంకేవో వస్తుంటాయి కదా, వాటితోటి వండుకుంటూ ఉంటాం వంటలు. తాలింపు వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేస్తున్నాను. అసలు ఇలా కనుక ఉంది అంటే ఎంత ఫాస్ట్గా అయిపోతుందో వంట, అంత ఈజీగానే అయిపోతుంది, చకచకా అయిపోతుంది. అసలు బాగా తడి లేని గరిటె తీసుకున్నాను నేను, డ్రైగా ఉండాలి. దీంతో ఒక గరిటెడు మనకు ఎంత కావాలో దాన్ని బట్టి వేసుకోవడమే. మళ్ళీ ఆ డబ్బా వచ్చేసి లోపల పెట్టేస్తున్నాను. ఇంకా నేను ఫ్రిడ్జ్లో తీసి ఎంబడే వాడుకొని మళ్ళీ వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇది వేగిన తర్వాత దీంట్లోనే ఉప్పు ఉంటుంది కాబట్టి మనకి ఎన్ని వాటర్ పడతాయో అన్ని వాటర్ వేసేసుకోవాలి. ఈ మిరియాలు, ఇవి పచ్చిమిర్చి వేసిన తర్వాత కొద్దిగా తురుము అనేది, మామిడి తురుము అనేది మగ్గిన తర్వాత వాటర్ పోసేసుకుందాము. ఇదైతే జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి వేస్తున్నాను. ఇది కొంచెం వేయించామనుకోండి పచ్చివాసన పోతుంది. ఉప్పులో తురుము మగ్గింది కాబట్టి చాలా తొందరగా ఉడికిపోతుందండి. నాకు ఈ గ్లాస్తో మొత్తం 3 గ్లాసుల వాటర్ పట్టాయి. అంటే చూసుకొని మనకు పులుపు, ఉప్పు ఆ ఘాటుని బట్టి మనం ఎలా తినగలమో అంత వాటర్ వేసుకోవాలండి. ఫస్ట్ ఒక గ్లాస్ వేసి చూశాను, అయినా చాలా పుల్లగా ఉన్నాయి. మళ్ళీ ఇంకో గ్లాస్ వేశాను.
అయినా కూడా ఇంకా పుల్లగా ఉన్నాయి, అందుకని మళ్ళీ ఇంకో గ్లాసు వాటర్ పోసాను అనమాట. మామిడికాయ పులుపుని బట్టి నీళ్ళు పడతాయి. ఇది వచ్చేసి వామాకు. పొద్దున వానకి, గాలి వానకి కొమ్మ ఇరిగిపోయింది. దాన్ని మనం అలా వేస్ట్ చేయకుండా ఈ వామాకు కూడా చారులో వేసేస్తున్నాను. ఆ కడ్డీ వచ్చేసి మళ్ళీ నాటుతాను నేను. ఆకులు అయితే బాగా ఉంటాయి. మళ్ళీ పుల్లగా ఉంది కాబట్టి మళ్ళీ ఇంకో గ్లాస్ వాటర్ కూడా వేసాను అనమాట. మొత్తము ఈ గ్లాస్తో నాకు 3 గ్లాసుల వాటర్ పట్టింది. చాలా అంటే చాలా రుచిగాను ఉంది, ఫాస్ట్గానే అయిపోతుంది. ఒక 2-3 నిమిషాల్లో ప్రిపేర్ చేయవచ్చు. ఇదైతే నాటేసి వస్తాను, అంతలోపల అది మరుగుతుంది. బాగా మరిగిన తర్వాత ఇక కట్టేయడమే. ఇంతకుముందు నేను ఒక డ్రెస్ తోటి ఒక బ్లౌజు కుట్టాను కదా, ఇంతకుముందు వీడియోలో చూపించాను నేను, అది చూసుంటారనుకుంటున్నాను. దాంతో మిగిలిన క్లాత్ తోటి ఇంకో బ్లౌజ్ కుడుతున్నాను అనమాట. ఇవి వచ్చేసి నాకు ఒక డ్రెస్ తోటి 3 బ్లౌజులు అయ్యాయి. ఈ బ్లాక్ శారీస్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. వీటన్నిటికీ శారీస్లో వచ్చిన బ్లౌజులు అయితే చినిగిపోయాయి అన్నమాట. వీటన్నిటికీ మళ్ళీ బ్లౌజులు తీసుకోవాలంటే మనకు చాలా ఖర్చు అవుతుంది కదా. ఆల్రెడీ ఇవి శారీస్ అయితే బాగున్నాయి, అందుకనేసి నేను ఈ ఐడియా వేశాను. దీనికైతే ఫుల్ వర్క్ వచ్చింది, దీనికైతే హ్యాండ్స్కి వచ్చింది వర్క్, ఇదైతే ఫుల్ ప్లెయిన్ వచ్చింది అన్నమాట. ఇంకా బ్లాక్ శారీస్ కూడా మన దగ్గర ఉంటాయి, వాటికి కూడా ఈ బ్లౌజులు అనేవి ఉపయోగించుకోవచ్చు. ఇలా చేసుకున్నారు అంటే మనకు ఎంతో ఆదా అవుతుంది. ఈ వర్క్ ఉన్న బ్లౌజ్కి వచ్చేసి ఈ వర్క్ శారీకి మ్యాచ్ చేశాను. ఇది వచ్చేసి ఓన్లీ హ్యాండ్స్కి మాత్రమే వచ్చింది. ఇది దీనికి వేసుకొని ఈ ప్లెయిన్ కూడా వేసుకోవచ్చు మనం, అటు ఇటు మార్చి ఇది దేనికైనా వేసేసుకోవచ్చు. ఓన్లీ డైలీ వేర్ శారీస్కి మాత్రమే. ఎవరు మనం చెప్తే కానీ ఎవరు కనుక్కోలేరు. ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ లాగే ఉంటుంది. క్లాత్ వచ్చేసి షిఫాన్ క్లాత్ కాబట్టి 2x2 క్లాత్లు అయితే ఊరికే వెలిసిపోతూ ఉంటాయి. ఇవైతే ఇంకా అలాగే ఉంటాయి అన్నమాట. ఈ 3 బ్లౌజులు కుట్టిన తర్వాత నాకు ఇంత వేస్టేజ్ వచ్చింది. వీటిల్లో పెద్ద పెద్ద పీసులు కొంచెం బాగున్నాయి తీసి పక్కకు పెట్టేసి ఇదంతా పడేస్తాను. ఎక్కడైనా అవసరపడుతుందేమో అని అవి మాత్రం ఉంచుతానన్నమాట.
అంతే. చూసారా, మనము ఇలా చేయడం వల్ల ఎంతో ఆదా చేసుకున్న వాళ్ళం అవుతాము. మనకు ఏదైనా కొనే ముందు మన ఇంట్లో ఏమేమి ఉన్నాయో అవి ఉపయోగించుకోగలిగితే మన ఇల్లే ఒక పెద్ద ఖజానా అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను.